Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పోతన భాగవతంలోని ఒక అందమైన పద్యాన్ని చెప్పుకుందాం. ఈ పద్యం ఎంత అందంగా ఉంటుందో పలకడానికి అంత కష్టంగా కూడా ఉంటుంది. మనం ఆ పద్యాన్ని, ఆ పద్యం సందర్భాన్ని, పద్యంలో ప్రతి పదానికి అర్థాన్ని, ఆ పద్యంలో ఉన్నటువంటి చమత్కారాన్ని, చివరిగా ఆ పద్యం నేర్చుకునే విధానాన్ని కూడా చెప్పుకుందాం. మనం తెలుగు వాళ్ళం. మనమంతా మన భాషా సాహిత్యాలను ప్రేమించాలి. మన తరువాత తరం కూడా ప్రేమించేలా చేయగలగాలి. తెలుగు భాషలో అందం తెలిస్తే చాలు, వాళ్లే మన భాషను ప్రేమించడం మొదలు పెడతారు. అయితే వారికి అటువంటి అవకాశాన్ని అందించే ప్రయత్నం మాత్రం మనమంతా చెయ్యాలి. ఇక ముందుగా ఆ పద్యం సందర్భం చెప్పుకుందాం. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు అమ్మవారితో సరససల్లాపాలు ఆడుతున్నాడు. ఆ సరసంలో భాగంగా అమ్మవారి పైట కొంగును తన వేలికి చుట్టుకున్నాడు. సరిగ్గా అదే వేళకు ఆయనకు గజేంద్రుని ఆర్తనాదం వినిపించింది. ఆ గజేంద్రుడు తన పరివారంతో సహా సరస్సులోకి దిగినప్పుడు ఒక మొసలి ఆ గజేంద్రం కాలు పట్టుకుంది. అది ఏనుగును లోపలికి లాగుతుంటే ఏనుగేమో తాను గట్టు మీదకి వెళ్ళడానికి విశ్వప్రయత్నం చేస్తోంది. అలా కాలం గడిచిపోతోంది. ఏనుగులో ఉన్నటువంటి శక్తి అంతా క్షీణించిపోతోంది. అప్పటి వరకు తన బలాన్ని పరివారాన్ని చూసుకుని అహంకరించే ఆ గజేంద్రానికి అవేవీ కూడా తనను కాపాడలేవన్న విషయం అర్థమయ్యింది. ఆర్తులను కాపాడగలిగేవాడు భగవంతుడు ఒక్కడే అన్న విషయం గుర్తొచ్చింది. గుర్తు రావడం ఏమిటి, మనస్ఫూర్తిగా ఆ విషయాన్ని నమ్మింది. దానితో నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నేను ఈ బాధ భరించలేకపోతున్నాను, నన్ను ఈ మొసలిబారి నుండి రక్షించు ప్రభు అంటూ పరమాత్మను ఏడుస్తూ ప్రార్థించింది. లోకాలు దద్దరిల్లిపోయేలా బాధతో ఘీంకారం చేసింది. భగవంతుడున్నాడని, తనను కాపాడతాడని నమ్మినటువంటి భక్తుడు ఆర్తితో పిలిస్తే ఆ స్వామి ఆగగలడా? అప్పుడు అదే జరిగింది. ఆ గజేంద్రుని ఆర్తనాదం వైకుంఠపురంలో మహాలక్ష్మీదేవితో వినోదిస్తున్నటువంటి శ్రీవారి చెవిన పడింది. అంతే, ఆర్తత్రాణపరాయణుడైన ఆ స్వామి ఒక్క ఉదుటన పైకి లేచాడు. ఉన్నవాడు ఉన్నట్టుగానే పరుగువంటి నడకతో ముందుకు వెళ్ళిపోసాగాడు. ఆ సమయంలో శ్రీవారు శంఖచక్రాలు గాని కౌమోదకీ గదన గాని ధరించలేదు. తన వాహనమైనటువంటి గరుత్మంతుణ్ణి అధిరోహించలేదు. మిగిలినటువంటి పరివారాన్ని కూడా పట్టించుకోలేదు. అంతెందుకు, చెవుల మీదకు పడిపోతున్నటువంటి జుత్తును వెనక్కు కూడా సర్దుకోలేదు.
భక్తుణ్ణి రక్షించే తొందరలో స్వామివారికి అవేవీ గుర్తు రాలేదు. అంతవరకు బానే ఉంది. కానీ పరాచికాలాడుతూ పట్టుకున్నటువంటి తన భార్య పైటి చెంగు కూడా తన చేతిలోనే ఉందన్న విషయం ఆయన గారికి గుర్తు రాలేదు. దానిని అలానే పట్టుకుని ముందుకు వెళ్ళిపోతున్నాడు. దానితో పాపం అమ్మవారేం చేస్తారు, ఆవిడ పైటి కొంగు ఆయన చేతుల్లో ఉండిపోయిందిగా. దానితో ఆ మహాలక్ష్మీదేవి కూడా గభాలున పైకి లేచి ఆయన వెనుకనే పరుగు తీయక తప్పింది కాదు. స్వామివారు ఎందుకలా పరిగెడుతున్నారన్న విషయం అమ్మవారికి తెలియదు. అమ్మవారికే కాదు, అక్కడున్న ఎవ్వరికీ ఆ విషయం తెలియదు. దానితో శంఖచక్ర కౌమోదకీలు, గరుత్మంతుడు, వైకుంఠంలో ఉండే ఋషులు, దేవతలు, మిగిలినటువంటి స్వామివారి పరివారం, ఇలా అందరూ కూడా స్వామి వెనుకనే పరుగులు తీశారు. ముందు స్వామి ఆయన చేతిలో తన పైటి కొంగు ఉండిపోవడంతో ఆయన వెనకనే లక్ష్మీదేవి, ఆవిడ వెనుక మిగిలినటువంటి పరివారం. ఇది వరస. ఆ సమయంలో లక్ష్మీదేవి మనస్సులో కలిగినటువంటి అలజడిని, ఆవిడ అడుగుల్లోని తడబాటును ఒక అందమైన పద్యంలో వర్ణించారు పోతనగారు. ఇక్కడ చమత్కారం ఏంటంటే ఈ పద్యం చదివేవారికి కూడా మాటల్లో తడబాటు కలుగుతుంది. ఆ పద్యం ఏంటంటే, అడిగెదనని కడువడి జను నడిగినదను మొగుడ నుడుగడని నడయుడుగున్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నడలన్. ఈ పద్యం అర్థం ఏంటంటే, అడిగెదనని కడువడి జను, అడిగెదన్ అని మీరెందుకలా పరిగెడుతున్నారని అడుగుదామని, కడువడి జను, కడు అంటే మిక్కిరి, వడి అంటే వేగంగా, చనున్ అంటే ముందుకు అడుగు వేసేదట. అడిగిన తను మొగుడ నుడుగడని, అడిగిన కానీ నేను అడిగిన తను ఆ శ్రీవారు మొగుడ నుడుగడని, మొగుడ అంటే తిరిగి, నుడుగు అంటే మాట, ఒకవేళ నేను అడిగినా తిరిగి మారు పలకడేమో అని నడయుడుగున్, నడ అంటే నడక, ఉడుగు అంటే మానివేయడం, అంటే ఇంకొక అడుగు ముందుకేసి అడుగుదామనుకున్నదల్లా అడిగినా చెప్పడేమో అన్న అనుమానం చేత మానివేసేదట. వెడవెడ చిడిముడి తడబడ, వెడవెడ అంటే మెల్లగా, చిడిముడి అంటే తొందరగా. అలా అడుగుదామా వద్దా అన్న సంశయంలో అడుగులు మెల్లగా వెయ్యాలో తొందరగా వెయ్యాలో తెలియక తడబాటు పడుతూ అడుగిడు నడుగిడదు జడిమ, జడిమ అంటే జడత్వంతో, అంటే ఏమీ పాలుపోని స్థితిలో అడుగిడు అడుగు వేస్తుంది, అడుగిడదు మళ్ళా వద్దనుకుంటుంది, అడుగిడు నెడలన్, ఆ ప్రకారంగా ఆమె అడుగులు వేస్తోందట. ఇది పోతనగారి భక్తి రసాత్మకమైనటువంటి రచనా శైలి. అమ్మవారి మనసులో కంగారంతా ఆవిడ అడుగుల్లో తడబాటుగా కనిపించింది. ఆ తడబాటంతా పోతనగారి అక్షరాల్లో పోతపోసుకుంది. డకార శబ్దం పదే పదే వినిపిస్తే మనసుకు కంగారుగా ఉంటుంది. కావాలంటే చూడండి, స స స స స ప ప ప ప ప క క క క క న న న ఇలా పలుకుతుంటే తేడా ఏమీ ఉండదు. కానీ డడ్డడ్డడ్డడ్డడ్డ అంటే గాబరాగా ఉన్నట్లుంటుంది. అక్షరం లక్షణం తెలిసిన కవి కనుక పోతనగారు ఆ డా అనే అక్షరాన్ని పదే పదే వచ్చేలా వృత్యనుప్రాసాలంకారం ప్రయోగించారు. ఒకే హల్లు అనేక సార్లు వస్తే అది వృత్యనుప్రాసాలంకారం అవుతుంది. అలా పోతనగారు సందర్భానికి తగ్గట్టుగా అక్షరాలను, అలంకారాన్ని ప్రయోగించి అసాధారణమైనటువంటి అందమైన పద్యాన్ని రచించారు. అంతేకాదు, ఆ సందర్భం కళ్ళకు కట్టేలా అక్షరాలతో చిత్రీకరించారు కూడా. ఇటువంటి పద్యాలు మనందరికీ కంఠతా రావాలి. మొదటిసారి చూసినప్పుడు అసలు మనకు నోరు తిరుగుతుందా అన్న అనుమానం వస్తుంది. కానీ అర్థం తెలుసుకుంటే పద్యం చదవడం చాలా సులభం. అందుకే ప్రతి పదానికి అర్థాన్ని వివరించాను. ఇప్పుడు ఆ పద్యాన్ని ఎక్కడెక్కడ ఆపుతూ చదివితే సులభంగా ఉంటుందో చూద్దాం. అడిగెదనని కడువడిజను అడిగిన తను మొగుడ నుడుగడని నడయుడుగున్ వెడవెడ చిడిముడి తడబడ అడుగిడు నడుగిడదు జడిమ అడుగిడు నెడలన్. మీరు కూడా చక్కగా ఈ పద్యాన్ని చదవడానికి ప్రయత్నించి చూడండి. ఇక్కడ ఇంకొక విషయం, వెడవెడ చిడిముడి తడబడ అన్న మాటకు వేరొక అర్థం కూడా చెప్పుకోవచ్చు. వెడవెడ అంటే మెల్లగా అన్న అర్థంతో పాటు చిన్నపాటి అన్న అర్థం కూడా ఉంది. చిడిముడి అంటే తొందర అన్న అర్థంతో పాటు కోపం అన్న అర్థం కూడా ఉంది. అంటే వెడవెడ చిడిముడి అంటే చిరుకోపం అన్నమాట. ఈ స్వామి ఇలా చెప్పా పెట్టకుండా నా పైట కూడా వదలకుండా ఇలా వెళ్ళిపోతున్నాడేంటి అన్న చిరుకోపం కూడా అమ్మవారికి కలిగిందట. ఆ కోపంలోనే ఆమె తడబడుతూ అడుగులు వేస్తోందట. ఈ అర్థం కూడా చాలా సరసంగానే ఉంటుంది. ఈ పద్యంలో మగుడ, నుడుగు, వెడవెడ, చిడిముడి, తడబడ ఇలా అన్నీ తెలుగు పదాలే. ఇటువంటి అందమైన పద్యాలు మన భాషలో వేల కొద్దీ ఉన్నాయి. అందాలుడికే మన తెలుగు భాషకు ఆ అందాలను తన పద్యాల్లో చూపించినటువంటి పోతనగారికి మనమంతా శతకోటి నమస్కారాలు చేసుకోవాలి. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.